మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు. ఈరోజు మనం తెలుగు సాహిత్య అభివృద్ధికి విశేష కృషి చేసిన ఆంగ్లేయుడు, క్రైస్తవ మిషనరీ అయిన చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ గురించి తెలుసుకుందాం. తెలుగు సాహిత్యమునకు విశేష సేవ చేసిన ఆంగ్లేయుడు. తొలి తెలుగు శబ్దకోశమును ఈయనే పరిష్కరించి ప్రచురించాడు. బ్రౌన్ డిక్షనరీని ఇప్పటికీ తెలుగులో ప్రామాణికంగా ఉపయోగిస్తారు. తెలుగు జాతికి సేవ చేసిన నలుగురు ఆంగ్లేయుల్లో ఒకరిగా బ్రౌన్ను పరిగణిస్తారు. మిగతా ముగ్గురి పేర్లు Arthur Cotton, Colin Mackenzie, Thomas Munro. Andhra భాషోద్ధారకుడు అని గౌరవించబడిన మహానుభావుడు. సిపి బ్రౌన్ 1798 నవంబర్ 10న కలకత్తాలో జన్మించాడు. ఈయన తండ్రి డేవిడ్ బ్రౌన్ పేరు పొందిన క్రైస్తవ విద్వాంసుడు. తండ్రి మరణించిన తరువాత బ్రౌన్ కుటుంబం ఇంగ్లాండ్కు వెళ్ళిపోయింది. తండ్రి ఇచ్చిన స్ఫూర్తితో CP Brown Greek, Latin, Parsi, సంస్కృత భాషల్లో ఆరితేరాడు. బ్రౌన్ అక్కడే హిందుస్థానీ భాష నేర్చుకున్నాడు. తరువాత 1817లో ఆగస్టు 4న మద్రాసులో ఈస్ట్ ఇండియా కంపెనీలో ఉద్యోగంలో చేరాడు. ఉద్యోగ బాధ్యతలో భాగంగా మద్రాసులో కోదండరామ పంతులు వద్ద తెలుగులో ప్రాథమిక జ్ఞానాన్ని సంపాదించాడు. వేమన, సుమతి శతకాలతో పాటు పలనాటి యుద్ధం లాంటి చారిత్రక కావ్యాలను నన్నయ్య, తిక్కన్న, గౌరన్న, శ్రీనాథుడు, పోతన, పెద్దన, రామరాజ భూషణలకు కృతుల పరిష్కరణ ప్రచురణలను ముద్రింపజేశాడు. 1820లో ఆగస్టులో కడపలో డిప్యూటీ కలెక్టర్గా చేరాడు. ఉద్యోగరీత్యా అనేక ప్రాంతాల్లో పనిచేసినప్పుడు తెలుగులో మాట్లాడడం తప్పనిసరిగా అయ్యింది. అయితే తెలుగు నేర్చుకోవడానికి సులభమైన శాస్త్రీయమైన విధానం లేకపోవడం వలన పండితులు తమ తమ సొంత పద్ధతిలో బోధిస్తూ ఉండేవారు. తెలుగు తరాలకు ఈ విధంగా తెలుగు నేర్చుకోవడం ఇబ్బందిగా ఉండేది. భాష నేర్చుకోవడంలోని ఈ ఇబ్బంది బ్రౌన్ తెలుగు భాష పరిశోధనకై పురికొల్పింది. ప్రాచీన తెలుగు కావ్యాలను వెలికితీసి ప్రజలందరికీ అర్థమయ్యేలా పరిష్కరించి ప్రచురించడం భాషకు ఒక వ్యాకరణం, ఒక నిఘంటువు ఏర్పడడానికి దారితీసింది. మచిలీపట్నం, గుంటూరు, చిత్తూరు, తిరునెల్వేలి మొదలైన చోట్ల పనిచేసి 1826లో మళ్ళీ కడపకు తిరిగి వచ్చి అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. అక్కడ ఒక బంగ్లా కొని సొంత డబ్బులతో పండితులను నియమించి అందులో తన సాహిత్య వ్యాసంగాన్ని కొనసాగించాడు. అయోధ్యపురం కృష్ణారెడ్డి అనే ఆయన ఈ వ్యవహారాలకు పర్యవేక్షిస్తూ ఉండేవాడు. కడపలోను మచిలీపట్నంలోను కూడా పాఠశాలలు పెట్టి ఉచితంగా చదువు చెప్పించేవాడు. విద్యార్థులకు ఉచితంగా భోజన వసతి కూడా కల్పించాడు. దాన ధర్మాలు విరివిరిగా చేసేవాడు.
వికలాంగులకు సాయం చేసేవాడు. నెల నెల పండితులకిచ్చే జీతాలు, దాన ధర్మాలు, పుస్తక ప్రచురణల ఖర్చు కారణంగా బ్రౌన్ ఆర్థిక ఇబ్బందుల్లో పడ్డాడు. అప్పులు కూడా చేశాడు. 1834లో ఉద్యోగం నుండి తొలగించడంతో ఇంగ్లాండ్ వెళ్ళిపోయి తిరిగి 1837లో కంపెనీలో పార్షియన్ అనువాదకుడిగా ఇండియాకు వచ్చాడు. బ్రౌన్ మానవతావాది. 1832-33లో వచ్చిన గుంటూరు కరువు లేదా డొక్కల కరువు లేదా నందన కరువు సమయంలో ప్రజలకు బ్రౌన్ చేసిన సేవలు ప్రశంసలు అందుకున్నాయి. ఆ సమయంలో కరువును కరువుగా కాక కొరతగా రాయాలని అధికారులు చెప్పిన కరువుగానే పేర్కొనడంతో వారిని అసంతృప్తిని ఎదుర్కొన్నాడు. 19వ శతాబ్ది తొలిపాదం చివరిలో తన తెలుగు సాహిత్యంలో కృషి మొదలుపెట్టే నాటికి నెలకొని ఉండిన స్థితిగతులను గురించి బ్రౌన్ స్ఫుటమైన మాటల్లో అభివర్ణించాడు. ఇప్పటికీ తెలుగు సాహిత్యం కొన ప్రాణంతో కొట్టుమిట్టులాడిపోతుంది. 1825 నాటికి ప్రమిదంలో దీపం కొట్టుకుపోతుంది. తెలుగు సాహిత్యం దాదాపు అంతరించిపోతూ ఉండటం నా కళ్ళబడింది. నేను 30 ఏళ్ళు కృషి చేసి దాన్ని పునఃప్రతిష్ఠ చేశానన్నాడు బ్రౌన్. నిరాలంకారంగా మాట్లాడడం బ్రౌన్ శైలి. ఈ మాటల్లో కూడా అందుకే అతిశయోక్తులు కనిపించవు. 1827 నాటికే బ్రౌన్ ఆంధ్ర గీర్వాణచందం అనే పుస్తకం రాసినప్పటికీ ఆయనకి మంచి గుర్తింపు తెచ్చిన పుస్తకం 1829 నాటి వేమన శతకం. అప్పటికి బ్రౌన్ 5 ఏళ్లుగా వేమన సాహిత్యాన్ని అధ్యయనం చేస్తూ ఉన్నారు. ఇందులో దాదాపు 700 పద్యాల్ని ఆంగ్ల అనువాదంతో పాటు విస్తృతమైన పదకోశం కూడా సమకూర్చారు. మరో 10 ఏళ్ల తర్వాత 1164 పద్యాల మేరకి విస్తరింపచేసి తిరిగి వేమన శతకం అచ్చువేశారు. పదవీ విరమణ తర్వాత 1854లో లండన్లో స్థిరపడి 1865లో లండన్ యూనివర్సిటీలో తెలుగు ప్రొఫెసర్గా నియమితుడైనాడు బ్రౌన్. బ్రౌన్ 1884 డిసెంబర్ 12న తన స్వగృహం కిల్డరే గార్డెన్స్, వెస్ట్బర్న్ గ్రోవ్, లండన్లో అవివాహితునిగానే మరణించాడు. ఈయనను కెనల్ గ్రీన్ శ్మశానంలో సమాధి చేశారు. సిపి బ్రౌన్ తెలుగు భాషకు చేసిన సేవ: వేమన పద్యాలను వెలికితీసి ప్రచురించాడు. 1829లో 693 పద్యాలు, 1839లో 1164 పద్యాలు ప్రచురించాడు. 1841లో నలచరిత్రను ప్రచురించాడు. ఆంధ్ర మహాభారతమును, శ్రీ మధ్వ భాగవతములను ప్రచురించాడు. తెలుగు నేర్చుకునే ఆంగ్లేయుల కొరకు వాచకాలు, వ్యాకరణ గ్రంథాలు రాశాడు. 1840లో వ్యాకరణాన్ని ప్రచురించాడు. లండన్లోని ఇండియా హౌస్ ఆఫ్ లైబ్రరీలో పడి ఉన్న 2106 దక్షిణ భారత భాషల గ్రంథాలను మద్రాసుకు తెప్పించాడు. హరిశ్చంద్రుని కష్టాలు, గోరన్న మంత్రిచే వ్యాకరణం వ్రాయించి 1842లో ప్రచురించాడు. 1844లో వాసు చరిత్ర, 1851లో మనుచరిత్ర ప్రచురించాడు. జుల్లూరి అయ్యప్ప శాస్త్రి చేత వీటిని వ్యాఖ్యానాలు రాయించాడు. 1852లో పలనాటి వీరచరిత్ర ప్రచురించాడు. ఈయన రాసిన రచనలు ఆంధ్ర గీర్వాణచందం కాలేజీ ప్రెస్ మద్రాసులో 1827, లోకం చేత వ్రాయబడిన శుభవర్తమానం బైబిల్ తెలుగు అనువాదం, రాజుల యుద్ధములు, అనంతపురం ప్రాంతం చరిత్ర, తెలుగు ఇంగ్లీష్ నిఘంటువు 1852లో, ఇంగ్లీష్ తెలుగు నిఘంటువు 1854లో, మిశ్రమ భాష నిఘంటువులను, జిల్లా నిఘంటువులను, లిటిల్ టెక్స్టికన్ తెలుగు వాచకాలు అనుబంధమైన నిఘంటువు, తెలుగు వ్యాకరణ 1840లో ప్రచురణ, వేమన పద్యాలకు ఆంగ్ల అనువాదం. ఇవి ఆయన రాసిన రచనలు. బ్రౌన్ స్మృతి చిహ్నంగా కడపలో ఆయన నివసించిన బంగ్లా స్థలంలో జన్మది హనుమశాస్త్రి ఆధ్వర్యంలో బ్రౌన్ మెమోరియల్ ట్రస్ట్ ప్రభుత్వం, ప్రజల నిధులు సహకారంతో బ్రౌన్ గ్రంథాలయాన్ని నిర్మించింది. వివిధ సంస్థలు, వ్యక్తులు గ్రంథాలను విరాళంగా ఇచ్చారు. అది 2006 నవంబర్ 10న భాషా పరిశోధన కేంద్రంగా యోగి వేమన విశ్వవిద్యాలయంలో భాగమైంది.